పోరగాళ్ళు, ఇవాళ ఉగాది కదరా, మనం ఉగాది పచ్చడి వేసుకోవద్దా?
చేసుకోవాలా.
ఇట్లనే వేసుకున్నాం. సి అంత ఎట్లున్నా మనం అంతా మన అవతారం చూడు, మంచిగా మంచిగా తలస్నానం చేసి కొత్త తయారయ్యేద్దాం, సరేనా? సరే సరే, తయారవుదామా? కానీ తయారయ్యావారా? నువ్వు పంచ కట్టుకుంటావా? కట్టుకుంటా. ఆ? కట్టుకుంటా. ఏమైందిరా మరి డల్లుగా ఉన్నావు? ఏమైంది? ఏం కాలేదు కానీ దా నడు మరి దా.
జ్వరం వచ్చినట్టు కూర్చున్నావు.
మంచిగా ఉగాది పచ్చడి తాగుతాం నువ్వైతే మాత్రం.
నిజంగానేరా.
నడురా నడురా లేవు. ఓల డ్రెస్ అది వేసుకొని రారి, మంచిగా ఫ్రాకులు లంగోన్లు వేసుకొని రారి. బాయ్ బాయ్, ఓళ్ళ ఇంటికి పోర్రా.
ఫ్రాక్ వేసుకుంటారా?
బాయ్ నడరి.
నువ్వు దోతి కట్టుకోరా, నువ్వు దోతి కట్టుకో. దోతి కట్టుకో. అబ్బాయిలను తోలుకొద్దాం పాలు.
అబ్బాయిలు రాడయ్యరా వాడు ఏ పంచలు మంచిగా ఉన్నాయంట్రా, మంచిగా కట్టుకో.
రెడీ.
ఆ బాత్తురు కదా, మంచి పనిగా ఇప్పుడే రెడీ అయ్యిర్రా? మంచిగా రెడీ అయ్యారు. పోదాం అయ్య, వాళ్ళు ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు. ఫస్ట్ అయితే కుండలో కొందరు అంటారు.
సరే.
ఇగో మీరు ముగ్గురు అటు వేప పుత్త కోర్రి, మేము ఇద్దరం కలిసి కుండలో కోరుతాం. వాడు ఉంటుంది ఇక మంగళ సెట్ కాడ పోర్రి. ఇగో ఈమెకు తెలుసు, దా మనం, నీకే తెలుసు కదా ఇక మంగళ పెడతారు.
వాళ్ళకి నాకు కూడా తెలుసు.
దా మనం ఇద్దరం కుండలో కోరు. పైసలు తెచ్చినావా?
ఇంకేలేను.
అయ్యో నేను తెచ్చిన దా మరి. ఉందా లేదా? ఓ రాజవ్వ, కుండలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. ఓళ్ళు మీరు వస్తా నాకు రెండు రీ.
దాదా జల్ది బయటకు రాలేవు.
ఏం కావాలా?
ఇగో కుండ కావాలి ఒకటి, ఎంత ఇస్తావు?
ఇగో గిదైతే 120, గిదైతేనేమో 100.
గిదంతా
అది కూడా అంతే.
ఇంతేనా? కొంచెం తక్కిస్తే ఏమవుతుంది?
తక్కువ అట్టిగా వత్తలేదు, మట్టి తీరముంది, అది పోయి కొనుక్కొచ్చుకోవాలా మట్టి.
అయ్యో మీ ఆడకట్టలేమే కదా.
ఆడకట్టలు అయితే ఇక ఆడకట్టలు అయితే ఏమన్నా కూరగాయలు పెడతారా? మాకు మీరే తింటారు.
అయ్యో మరి ఇద్దుగా నాకు చూసుకుంటాం మంచిగా, మళ్ళా పొక్కలు ఉంటాయి.
మెల్లగా కొట్టు మరి, దాగంచి కొట్టవు, పలగొట్టవు.
మంచిగా. ఇగో గిది ఇయ్యు. పో మెల్లగా అడబెట్టు.
మెల్లగా పలగొట్టినా 100 రూపాయల మీద పడతాయి మళ్ళీ. ఏం లేదు.
నువ్వు మంచిగానే ఉన్నావు పో.
అయ్యో ఇక మంచి లేకపోతే ఎట్లున్నావు? నువ్వే మంచిగున్నావా?
పైసలు వస్తాయి ఇంకా.
ఇంకా పైసలు అయితే ఒకటే కొనుక్కోపోతున్నావా?
ఒక్కటే మరి.
ఐదు కొనుక్కోపోతే 500 ఒకటి ఇస్తే అయితే వస్తాయి అని నేను అనుకున్నా. సిలిండర్ బుడ్డ నేర్పించుకుంటాను అనుకున్నా. గోస అవుతుంది, అందుకో వత్తలేదు పొయ్యిల కట్టెల మీద.
నువ్వు బుడ్డ పిచ్చుకుంటా అనుకుంటే నేనే ఇస్తానేంది. మాకు ఒకటే కావాలి, మేము 10 మంది కాదు, ఓన్లీ 5 మంది. మాకు ఇదే కావాలి.
నా చిల్లర వేపించి ఇత్త ఫేని.
సరే మరి అప్పటికి.
చాలా ఇక నీతో నా బాగా మంది వచ్చి ఒక్కటే కొనుక్కోపోతుర్రు.
ఓళ్ళు మేము ఇద్దరమేనాయే, ఒక్కటేనాయే. పొక్కలు లేవుగా.
చూసుకుంటే మళ్ళీ మళ్ళీ మరిపోడు బంద్.
అదే మరి.
గిట్ట కొట్టి చూడు, గిట్ట కొట్టి చూడు, గిట్ట కొట్టి చూడు, గిట్ట కొట్టి చూస్తే కనుక్కనంత చూడు. ఇగో ఇగో నా దగ్గర అయితే అన్నది పొంగ పొంగ అయితే ఆధారం లేదు.
మంచిగానే ఉంది.
సరేనా?
సరే సరే దారా.
అనుకాని అన్నది పో.
పాపకు తెంపుతావా?
తెంపిత్తా.
కొమ్మ. కొమ్మ అందుకో.
కొమ్మను.
అది జగ్గిట్లాని.
నువ్వు అట్లనే కొమ్మ కావాలి.
సరే నడు. చాలా.
అది ఆడుతుందా?
చాలుతుందా అని
అక్కడ మామిడికాయలు ఉన్నాయి కావచ్చు. ఉంటాయి. వాళ్ళు ఈయన చూసి అనుకో, మన ఈ పంట చింతపండు చేస్తారా పోడా.
ఏ మెల్ల తీసుకొని ఉరకద్దాం పాలి.
రెండు.
రెండు.
ఏ ఎక్కుతాయి ఒకడంటే రాలుగాయ, ఒకడంటే కాసేరు, ఈదులంటే ఏసేరు, కన్నమంట దొంగ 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 దొంగ. చిక్కి ఈరు చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళ దొంగ దొంగ దొంగ. చిక్కి ఈరు చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కొట్టి కళ్ళట దొంగ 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 దొంగ.
అయ్యో, మామిడికాయలు అన్నీ తెంపుతున్నారు.
చిక్కి ఈరు చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలు.
అవి కాసినే రెండు కాయలు. ఎటో పోయితురు, ఏటో పోయితురు? నడు నడు, ఇటు రాండ్రి, ఇటు రాండ్రి.
మేము దొంగతనం చేయలేము, ఉగాది పచ్చడి కన్నా తీసుకున్నాం.
వాళ్ళని అడిగిండ్లు?
వాళ్ళని అడగలేం.
మరి అడగంది ఎట్లా తెంపిండ్రు చెప్పు.
ఇప్పుడు తీసుకోమంటావా వద్దంటావా?
ఎట్లా తీసుకుపోతారు?
మాకు ఉగాది పచ్చడి కావాలి అందుకే.
భలే ఉన్నారు పిల్లగాళ్ళు మీరు.
ఏ ఇయ్యు.
ఇయ్యండ్రి మా కాయలు మాకు.
అబ్బా, లచ్చవకి ఇట్లయితే కాదు, ఏమైనా పంచులు ఎత్తనే మంచిగా.
లచ్చవకి.
ఈ చీర చూడు మొత్తం, నీ ముఖం చూడు, నువ్వు చూడు, ఎంత మంచిగా ఉన్నావు
అయ్యో అయ్యో పిల్లగాళ్ళు పోవాలి మరి, తీసుకుపోల్లి ఇక తీసుకుపోల్లి.
మొత్తం.
ఉగాది పచ్చడికే కదా, తీసుకుపోర్రి.
మంచిగా ఉన్నాయి.
పోర్రి పోర్రి.
దార్రా పోరాళ్ళు.
ఎట్లనో ఒక పూలు చేసినాం అనుకో, మంచిగా తెచ్చుకుందాం.
ఇప్పుడు ఏమేమి దొరికినాయి? మామిడికాయలు, వేప పూత, కుండ, ఇంకేం చింతకాయ.
కుండ. చింతపండు కావాలి.
దారి అందరం పోదాం. మళ్ళీ అల్గడ కూర్చున్నారు, అలా నిద్దాం పాటలు.
అక్క, మాకు వేప పూత దొరికింది, నీకు మామిడికాయలు దొరికినాయా?
దొరికినాయి, దొరికినాయి.
తాగలేవా?
చింతకాయ కోన్ దారిగా.
పోదాం, అందరం కలిసి పోదాం మరి ఇక.
ఇవాళ పెట్ట తిరిగి. అరే పోదాం పారిగా.
పోదాం దా.
సోకులాడు జుట్టు ఊపుకుంటా అవుతుంది, గింత ఉంటుంది అని ఊపుతుంది.
<laughs> No, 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 no.
ఉందో లేదో. ఏమమ్మా, అయిపోయింది.
విళంబినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు రుచులతో అయ్యెను ఆరంభం. ఓ మనసుకు తెచ్చెను తరగని సంతోషం. చైత్రమాస శుక్లపక్షం ఉత్తర భాద్ర నక్షత్రం, ఉగాది తెచ్చెను గుండెకు ఆనందం. ఓ మాయని గురుతులు అయ్యెను మన సొంతం. వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముతో సాగేటి నావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే మంత్రం, ఇదే ఇదేగా మనిషి మనుగడకు ఆది అంత సూత్రం. విళంబినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు రుచులతో అయ్యెను ఆరంభం. ఓ మనసుకు తెచ్చెను తరగని సంతోషం. పంచాంగ శ్రవణం భవిష్యత్తుకు ద్వారం, కష్టాలకు కన్నీళ్లకు చూపును సన్మార్గం. వాసంతం తెచ్చే కోకిలమ్మల రాగం, పచ్చని శోభతో ముత్తైదువులా చేసే ఫలసాయం. అభ్యంగన స్నానంతో లలితమ్మను కొలిచేము, అంచు బట్టలను కట్టేము ఈ రోజే. ఓ, దైవ సన్నిధికి పిల్ల పాపలతో నిష్టగా చేరెదము, ధ్వజారోహణము భక్తి భావముతో శంకర చేసెదము.
ఏకమేవ అద్వితీయం బ్రహ్మని పూజలు చేసెదము. జీవితంలో నవరసాలు సమముగా స్వీకరించెదము. విళంబినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం. ఆరు రుచులతో అయ్యెను ఆరంభం. ఓ, మనసుకు తెచ్చెను తరగని సంతోషం. ఊ అంటే నక్షత్రం, గా అంటే ఒక గమనం, ఊగా అని అనగా ఆ నక్షత్రపు గమనం. ఉగాది అనగా నక్షత్ర గమనాన్ని లెక్క కట్టడం ప్రారంభించిన రోజు అని అర్థం. తెలుగు జాతికిది శ్రీకారం, ఇదే కొత్త మన సంవత్సరం. ఉగాది సృష్టికి ఆరంభం ఈనాడే. ఓ, మొదటి పండగై తెలుగు నాట వాసంత వర్ణ తెచ్చే, పాల్కూరికి పద్య సింధుపై ప్రతి గుండెను తడిపే, నాలుక పసిరుచి మొగ్గల మీద పచ్చడి చిందేసే, మనిషికి మట్టికి ఉన్న బంధమును ఉగాది వివరించే. విళంబినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం.